హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో మనము బ్లౌజ్ని క్రాస్ కటింగ్ చేసుకున్నా సరే అది ప్రిన్స్ కట్ లాగా కుట్టేసుకోవచ్చా అని ఎక్కువ మందికి డౌట్ ఉంటుందండి. కుట్టుకోవచ్చండి. చూడండి, ఇలాగా నార్మల్గా డాట్స్ వేసుకుంటే ఇలా కోపుగా పైకి వచ్చేస్తుంది. అదే ప్రిన్స్ కట్ లాగా ఈ విధంగా కుట్టేసుకుంటే ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా వస్తుంది. ఎక్కువ మంది అయితే శారీని సింగిల్ పైట్గా వేసుకునేటప్పుడు ఈ విధంగా బ్లౌజులు అయితే కుట్టించుకుంటారండి. ఎందుకంటే పైకి కోపుగా కనిపించకుండా అందంగా కనిపిస్తుంది సింగిల్ పైట saree కట్టుకునేటప్పుడు. ఇగోండి, ఇది మొత్తం ఎలా కుట్టుకోవాలనేది ఫుల్గా అయితే వీడియోలో చూపిస్తానండి. చాలా అందంగా ఉంటుందండి ఈ విధంగా కుట్టేసుకుంటే. ఇగోండి, ఇలాగా కుట్టామనుకోండి, ఇదేమొచ్చి సింగిల్ పైట వేసుకుంటే అంత నీట్గా కనిపించదు. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఎలా కుట్టాలనేది. వీడియో అయితే చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇగోండి, డాట్స్ అయితే ఆల్రెడీ ముందుగా మార్కింగ్ అయితే చేసేసుకున్నాను. ఇగోండి, ఇలా పట్టేసుకొని కరెక్ట్గా ఇగోండి నీట్గా ఇలా పట్టేసుకొని ఈ మార్కింగ్ మీద ఇలా కుట్టేసుకోవాలి ఫస్ట్. ఇగోండి, ఇలా మెయిన్ డాట్ అయితే ఇలా కుట్టేసుకోవాలి. ఇగోండి, ఇలాగ ఇప్పుడు అయిపోయింది కదా. ఇప్పుడు తర్వాత హుక్స్ పట్టి వైపు ఉంటుంది కదండి, ఆ డాట్ అయితే కుట్టేసుకోవాలి. ఇగోండి, ఇలాగ మనమైతే బ్లౌజ్ అనేది క్రాస్ కటింగే చేస్తామండి. కాకపోతే దాన్ని ప్రిన్స్ కట్లకు కూడా కుట్టేసుకోవచ్చండి. ఇగోండి, ఇప్పుడు చూపిస్తాను. ఈ మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఈ మెయిన్ డాట్ని కరెక్ట్గా ఇలా ఎదరగా ఇలా పట్టేసుకొని ఈ చంకలో ఉన్న డాట్ అనేది వేసేసుకోవాలి. ఇగోండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇగోండి ఇలాగా వేసేసుకొని వచ్చేయాలి. అయితే ఇప్పుడు ఇగోండి, ఈ మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఈ మెయిన్ డాట్కి ఎలా కలపాలనేది మీకు చూపిస్తాను చూడండి. మార్కింగ్ వేసి ఇగోండి ఇలాగ వచ్చేసి ఈ మెయిన్ డాట్లో కలిపేయాలి. ఇగోండి ఇలాగా ఇలా కలిపేసామనుకోండి, దీ ఇది అనేది ఇప్పుడు మనకి కోపుగా రాకుండా ఫ్లాట్గా వస్తుందండి, బాగుంటుంది. మనం బ్లౌజెస్ ఇగోండి ఇలా ఫ్లాట్గా వస్తుంది. అంటే మనము నార్మల్ బ్లౌజ్ కటింగ్ చేస్తాం కదండి, ఆ ఫ్లాట్ కాదు, ఇది ప్రిన్స్ కట్ కింద ఈ ఈ విధంగా కనిపిస్తుంది. క్రాస్ కటింగ్ బ్లౌజే మనమైతే ప్రిన్స్ కట్లోనే ఇలా కుట్టేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. అయితే ఈ బ్లౌజులు అనేది సింగిల్ పైట్ శారీస్ కట్టుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే మనము పైట అనేది సింగిల్గా వేస్తాం కదా, ఇది అందం కనిపిస్తుంది ఇలాంటి బ్లౌజులు వేసుకుంటే. ఇదిగోండి, ఇంకోసారి చూపిస్తున్నాను. ఈ విధంగా ఈ మార్కింగ్ మీద ఇలా కుట్టేసుకున్నాం అనుకోండి, బాగుంటుంది, నీట్గా వచ్చేస్తుంది అండి, అందంగా కూడా కనిపిస్తుంది.
ఇదిగోండి, ఉల్టా తీసి చూపించాను కదా, ఈ విధంగా వస్తుంది. చాలామంది ఇలాగా బయట వేసుకునేటప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. వాళ్ళైతే బ్లౌజ్ అనేది షేప్ అనేది ఈ విధంగా పెట్టేసుకుంటే బాగుంటుంది, అందం కూడా కనిపిస్తుంది. ఇదిగోండి, మనము ఇలాగే రెండోది కూడా సేమ్ ఇదే విధంగా మార్కింగ్ వేసేసుకొని ఇలా కుట్టేసుకోవడమే. మెయిన్ డాట్ వేసేసుకొని మెయిన్ డాట్ అనేది చంక భాగంలో ఉండే డాటు రెండు కలిపేసి మనమైతే జాయిన్ చేసుకుంటే వచ్చేస్తుంది. క్రాస్ కటింగ్ బ్లౌజ్కైనా సరే మనం ప్రిన్స్ కట్ అనేది యూజ్ చేసుకోవచ్చు కుట్టేటప్పుడు. ఇదిగోండి, ఇదైతే పక్కనే హుక్స్ పట్టి ఉండే డాట్ అండి. ఈ చంక భాగంలో ఉన్న డాట్కి అయితే ఇలా ఇలా పట్టేసుకుంటే వచ్చేస్తుంది. అలాగా మన మెయిన్ డాట్కి అయితే కలిపేయవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, మొత్తం అయితే నీట్గా ఇలాగా వచ్చేస్తుంది, ఫ్లాట్గా ఉంటుందండి. అయితే మనము క్రాస్ కటింగ్ బ్లౌజ్నే ఈ విధంగా కుట్టుకుంటున్నాము, నార్మల్ కటింగ్ అయితే కాదు. ఇదిగోండి, ఇలా వస్తుంది. మరీ కోపుగా పైకి ఉబ్బెత్తుగా రాకుండా నీట్గా ఇలా కనిపిస్తుందండి, బాగుంటుంది ఈ విధంగా కుట్టేసుకుంటే. ఎక్కువ కొంతమంది అయితే క్రాస్ కటింగ్ బ్లౌజ్ని కూడా ఈ విధంగానే స్టిచ్చింగ్ చేయమంటారు. ఇంక తర్వాత షేప్ బెల్ట్లు అనేది రెడీ చేసి పెట్టేసుకుని ఈ విధంగా కుట్టేసుకోవాలి. ఇంకోండి, ఒకటి హుక్స్ల వైపు గాజాల వైపు ఉండే షేప్ బెల్ట్ ఏమొచ్చి ఒకటి పాదం వైపు వస్తుంది ఒక షేప్ బెల్ట్ అనేది, రెండోది అయితే మన వైపు అయితే వస్తుంది. డబుల్ స్టిచ్ వేసుకోవడమే. ఇంకోండి, ఇలాగా మొత్తం అయితే డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. రెండోది కూడా షేప్ బెల్ట్ జాయిన్ చేసుకొని హుక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసేసుకోవచ్చండి. ఎక్కువ కొంతమంది అయితే ఈ టైప్ బ్లౌజులు అనేది స్టిచ్ చేయమంటారు. వాళ్ళకి బా మరీ క్రాస్ క్రాస్ కటింగ్ అయినా సరే పైకి కనిపించడం ఇష్టం లేకపోవడం వల్ల ఈ విధంగా కొంచెము ఫ్లాట్గా వచ్చేటట్టుగా అయినా కుట్టమంటారండి. కస్టమర్ ఇష్టాన్ని బట్టి మనము ఏ విధంగా కుట్టాలనేది ముందుగానే వాళ్ళకి అడిగి తెలుసుకొని మనమైతే బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇవన్నీ చూసారు కదా, హుక్స్ పట్టి కాజా పట్టి తర్వాత మనం కుట్టేసుకోవాలి. ముఖ్యంగా ఈ వీడియో అయితే మనము సింగిల్ పైట్ వేసుకునేటప్పుడు శారీస్కి బ్లౌజ్ అనేది ఆక్వర్డ్ కనిపించకుండా నీట్గా కనిపించేటట్టు ఎలా కుట్టుకోవాలనేది ఈ వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి, బాగుంది కదా, పైన ఇలా కనిపిస్తుంది షేప్ అనేది, ప్రిన్స్ కట్ టైప్ అనమాట. ఇలాగా చూసారు కదా, ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.